సిటీ చైర్మన్గా, గ్రంథాలయ చైర్మన్గా నన్ను ఎంచుకోవడం, నేను ఇదే టైంలో చైర్మన్గా అవ్వడం నిజంగా చెప్పాలంటే అది రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఎందుకంటే నేను గ్రంథాలయానికి చైర్మన్గా అని నేను అనుకోలే. తను పిలిచి ఈ గ్రంథాలయ చైర్మన్ అని జీవో పాస్ చేసే వరకు కూడా నాకు తెలియదు. కానీ ఈరోజు కూడా మళ్ళీ నేను ఎక్కడో ఉంటే నన్ను కూడా ఇప్పటికి స్టేజ్ మీద పిలిచి వాళ్ళకి పరిచయం చేయడం అనేది అది నా అదృష్టంగా భావిస్తున్నా నేను. కాబట్టి దీనికి ఈ గ్రంథాలయానికి నేను ఎంత సేవ చేసినా, సిటీ గ్రంథాలయంలో ఎనభై ఎనిమిది గ్రంథాలయ సంస్థలు ఉన్నాయి. అన్నీ చాలా ప్యూర్గా ఉన్న పూర్గా ఉన్నాయి. వీటి అన్నిటినీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేను బాగు చేసుకుంటూ ఈ గ్రంథాలయమే దేవాలయంగా భావించే వ్యక్తిగా నేను ఉన్నాను. కాబట్టి నేను ఆల్రెడీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో టీ ఓపెన్ అనే సంస్థ పెట్టి ఇవాటికి ఆరు సంవత్సరాలు దాటి నేను పేదవాడు చదివే నా చదువుగా, పేదవాడి ఇల్లే నా ఇల్లుగా నేను భావించి ఇవాళ నేను ఉన్నానంటే నిజంగా అది నన్ను మన్నించి ముఖ్యమంత్రి గారు ఈ పదవి నాకు ఇవ్వడం అనేది నేను పెద్దగా పెద్దవాణ్ణి కాకపోయినా చిన్నవాణ్ణి అయినా నా నాది ఏదైతే ఆ పుస్తక ఆవిష్కరణలో భాగంగా ఇవాళ అయినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను.